Audio Jungle.
Congress committee అధ్యక్షురాలు, మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర ప్రారంభమై నేటికి మూడవ రోజు. ఈ యాత్ర యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో, ప్రతి రెండు నియోజకవర్గాల్లో గ్రామీణ ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖి మాట్లాడేందుకు, వారి సమస్యలను అడిగి తెలుసుకునేందుకు, బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీ పథకం నుండి తొలగించడం, దానిపైన కూలీల అభిప్రాయాలను తెలుసుకుంటూ కూలీలకు పని దినాలను సక్రమంగా ఇవ్వకుండా పని దినాలను కూడా దొంగిలించేటువంటి ప్రభుత్వాలను నిలదీసేందుకు ప్రత్యక్షంగా ప్రతి పేద కూలీ వద్దకు రావాలని వారిని నేరుగా అడిగి తెలుసుకునేందుకు సంకల్పించి ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర ప్రారంభం చేయడం జరిగింది. ఈ యాత్ర సక్రమంగా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పిసిసి అధ్యక్షురాలకు మద్దతిస్తూ కూలీలకు న్యాయం జరిగే విధంగా చేస్తూ ఉన్నారు. ఈ యాత్రలో భాగంగా ముఖ్యంగా పిసిసి అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి అప్పటి కేంద్ర ప్రభుత్వంలోని మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మన రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా అనంతపురం జిల్లాలోని బండ్లపల్లిలో ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర సరిగ్గా 20 సంవత్సరాల ముందు ఈ పథకాన్ని ప్రారంభించి ఉపాధి హామీ పథకంగా రూపకల్పన చేసి 20 సంవత్సరాలైంది. ఈ బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పైన అలాగే అంబేద్కర్ పైన వివక్ష చూపుతూ చట్టసభల్లో కూడా అవమానపరుస్తూ వారి పేరున కూలీలకు ఉపాధి కల్పించే దాంట్లో మహాత్మా గాంధీ పేరును కూడా తొలగించి నిజంగా దేశద్రోహులుగా కూడా తయారవుతున్నారు అనే దానికి ఈ మహాత్మా గాంధీని పేరు తొలగించడమే కారణమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లాలో మొట్టమొదట ఫిబ్రవరి 6న పలమనేరు నియోజకవర్గంలో ఏపీసీసీ అధికార ప్రతినిధి మిత్రులు శ్రీ బివిఎం శివశంకర్ గారి నేతృత్వంలో వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఆయనకు పూజా కార్యక్రమాలతో ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాన్ని జిల్లా నలుమూలలోని కార్యకర్తలందరూ కూడా ఈ పలమనేరు నియోజకవర్గంలోని ప్రతి మండల అధ్యక్షులు, కార్యదర్శులు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు, ఓబీసీసీఎల్ చైర్మన్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త చాలా సంతోషంగా మేడం గారికి స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మన కార్యక్రమ వివరాలన్నీ కూడా మన ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ మిత్రులు బివిఎం శివశంకర్ గారు, ఎందుకంటే వారు ఏపీసీసీ అధికార ప్రతినిధిగా వారు.
నా నమస్కారాలు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం చాలా గొప్ప పథకం. దీనికి ఎంతో గొప్ప ఆదరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభించిన ఒక గొప్ప పథకం ఇది. విబీజీ రామ్జీ. అసలు ఆ పేరు కూడా కరెక్ట్గా ఎంత ట్రై చేసినా పలకాలంటే చాలా కష్టమవుతుంది. ఈడ రామ్జీ అంటారు అందరూ. ఏమి అంటే ఈ రాము, ఈ లడ్డు వీటి మీద డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు అనేది అందరూ మర్చిపోతూ ఉంటారు. 125 రోజులు పని అని చెప్పి ఎక్కడ చూడు నరేంద్ర మోడీ ఫోటోలతో ఎక్కడ చూడు వచ్చేసి పోస్టర్లు అతికిచ్చేసినారు. 125 రోజులు లేదు, కనీసం 100 రోజులు కూడా పని కల్పిస్తూ ఉండలేదు ఆంధ్ర రాష్ట్రంలో. మీరందరూ గమనిస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉండేదంతా హడావిడికే సరిపోతుంది. 125 రోజులు పని తీసుకొని వస్తున్నామని చెప్పి ఎక్కడ చూడు బోర్డులు వేసినారు. ఎక్కడ అండి ఇస్తూ ఉన్నారు ఈరోజు? కనీసం 100 రోజులు కూడా ఇవ్వట్లేదు. దీనికి ముందైతే 100 రోజులు పని వచ్చేసి జరుగుతూ ఉండేది. అట్లీస్ట్ కనీసం జగన్మోహన్ రెడ్డి పాలన కూడా పర్వాలేదురా నాయన అనిపించేంత స్థితికి ఈరోజు ఈ కూటమి పాలన చేస్తూ ఉంటే కడుపు కాలిపోతూ ఉంది. కాబట్టి మేడం గారు రాష్ట్ర వ్యాప్తంగా చాలా బలంగా దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. రాష్ట్రం మొత్తంలో ఈరోజు మూడో రోజు, తప్పకుండా 6వ తారీఖు శుక్రవారం రోజు నల్లగుట్లపల్లిలో ఒక రచ్చబండ కార్యక్రమం లాగా మేము అందరూ ఏర్పాటు చేసినాం.
వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుండి ఆమె ఆరంభమై నల్లగొట్లపల్లిలో రచ్చబండ కార్యక్రమాన్ని ముగించుకొని పద్మశ్రీ పక్కనే ఉన్న అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గర నుంచి గంటావూరు బ్రిడ్జి వరకు ఒక ర్యాలీగా ఆమె వచ్చేసిందన్న ప్రోగ్రాం ఉన్నది. కాబట్టి చాలా బలంగా లీడర్స్ అందరూ కష్టపడి వారం రోజులుగా వచ్చేసి చాలా బలంగా ప్రణాళికలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పని పత్రికా సహోదరులందరూ కూడా ఆల్రెడీ ప్రజలకంతా కూడా వచ్చేసిందన ఆల్రెడీ ప్రజల గమనానికి పోయింది, దృష్టికి. ఇంకా ఒక రోజు టైం ఉండాది. రేపంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. వైఎస్ షర్మిలారెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, కాంగ్రెస్కి చిక్కిన ఒక వరం అని చెప్పి మేము భావించాలి. ఈరోజు అహర్నిశలు కష్టపడి ఎక్కడో నామరూపాలు లేకుండా కాంగ్రెస్ పార్టీని చేసేసిండ్రు ఈ రాష్ట్రంలో. కానీ వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చినప్పటి ఇంకా ఈరోజు వచ్చేసి ఈ స్థాయికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గత 10 ఏండ్లలో ఈ వైభవము, ఈ హంగు ఆర్భాటాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చూసినామంతే. దాని తర్వాత 10 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ అనే నామరూపాలు లేకుండా చెప్పులు గుర్తు, ఆ గుర్తు, ఈ గుర్తు అని అనుకొని పనికిరాని వాళ్ళంతా కూడా వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో కొన్ని అవకతవకలు జరిగినాయి. జరగకుండా లేవు అనేదానికి లేదు, తప్పినప్పటికీ. కాబట్టి మొత్తము చెప్పులమయమైపోయింది. మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహమహనీయులంతా పైన ఆకాశంలో ఉండాల్సిన వాళ్ళు కింద చెప్పుల దగ్గరకు వచ్చి నిలబడిపోయారు మొత్తం నాయకులంతా. కానీ తప్పకుండా ఈసారైనా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి అవకతవకలు అనేది జరగకుండా చాలా సీరియస్గా, చాలా పకడ్బందీగా షర్మిలమ్మ గారి నాయకత్వంలో సుదీర్ఘంగా వెళ్తా ఉన్నాం. ఈరోజు షర్మిలమ్మ గారంటే ఒక నమ్మకం, షర్మిలమ్మ గారంటే ఒక భరోసా, షర్మిలమ్మ గారంటే మా నాయకులందరికీ ఒక ఉత్సాహం, ఒక సంతోషం. కాబట్టి తప్పకుండా వచ్చేసి షర్మిలమ్మ గారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీనే కాదు, యావత్ భారతదేశంలో కూడా ఈ పథకాలే కాదు, మొత్తం కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చిన వినూత్నమైన గొప్ప పథకాలన్నింటినీ రాజకీయాలు చేసి నిర్వీర్యం చేసేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంత గొప్ప మహనీయుడు, దేవుడైన దానికి ఈ పథకాల నుండి ఈ పేదల కడుపు కొట్టి మొత్తం కార్పొరేట్ సంస్థలుగా తయారు చేస్తుంది ఈ బీజేపీ, ఈ కూటమి అనేది. కాబట్టి తప్పకుండా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం ఏదైనా ఉంది అంటే ఒకటే ఒకటే, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ, షర్మిలమ్మ గారు. కాబట్టి షర్మిలమ్మ గారి నాయకత్వంలో తప్పకుండా వచ్చేసి ఈ విబీజీ రామ్జీ, ఈ రాము, ఇంకోటి ఇంకోటి అని చెప్పనేసి ఇది తప్పు అండి. హిందువులు ఉన్నారు కదా, ఏముంది రాము ఇంకోటి లడ్డు అని చెప్తారు, ఆ కింద వచ్చేసి మెయిన్ మెయిన్ విషయాలంతా గమనించలేకపోతా ఉన్నాం.
ఇది కులాల మధ్య ఏదేదో పాయింట్స్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇదేమన్నా ఇంకా మాట్లాడితే అవా హిందూ వ్యతిరేకరాని. ఇది హిందూ వ్యతిరేకలా లేకపోతే ముస్లిం వ్యతిరేకలా లేక క్రిస్టియన్ వ్యతిరేకలా కాదు. ఈడ చట్టాన్ని నిర్విరామం చేస్తూ ఉంటారు రా బాయ్ అంటే అందరినీ రామ్ అని చూపించేస్తూ ఉంటారు. ఆ రాముడి పేరు పెట్టి రాముడి కింద ఎన్ని కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి అనేది గమనించాలనేదే మా ఒక వాదన. కాబట్టి తప్పకుండా వచ్చేసిందనా దీన్ని సూక్ష్మంగా ప్రజలందరూ గమనిస్తారు. కడుపు నింపులా వచ్చేసి రొక్కాడిచ్చిందే డొక్కాడదనే ఒక పరిస్థితిలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఎంతోమంది పేద ప్రజలకి ఇది ఒక గొప్ప వరము. కాబట్టి తప్పకుండా ఈ పథకాన్ని నిర్విరామంగా కంటిన్యూ చేయాల. ఆ మహాత్మా గాంధీ పేరు తీసేసి నరేంద్ర మోడీ పేరు పెట్టుకునే కూడా సిద్ధమైపోతారు ఇంక వీళ్ళు. కాబట్టి.